ఏపీలో కూటమి సర్కార్ నాయకుల పనితీరుపై రెక్కి నిర్వహించింది. ఎమ్మెల్యేల పనితీరు, అదేవిధంగా మంత్రుల పనితీరుపై కూడా ప్రభుత్వానికి రిపోర్టులు అందాయి. ఈ సర్వే ప్రకారం పలువురు మంత్రులు రెడ్ జోన్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. మంత్రుల పనితీరుపై సీఎం చంద్రబాబు ఎన్నడూ లేనంత తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. గతంలో కూడా చంద్రబాబు వారిని హెచ్చరించారు. అయినా మార్పు రాకపోవడంతో ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నారు. అంచనాలకు తగినట్టుగా పనిచేయని మంత్రులపై వేటు తప్పదు అనే సంకేతాలు కనిపిస్తున్నాయి. మంత్రివర్గ ప్రక్షాళనకు చంద్రబాబు సిద్ధమవుతున్నారు అనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఎలాగో జనసేన నుంచి ఎమ్మెల్సీ అయిన నాగబాబును కేబినెట్లోకి తీసుకుంటాము అని చెప్పి మాటిచ్చారు. ఇప్పటికీ ఆయన మంత్రి పదవి కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. దీంతో నాగబాబుతో పాటు పలువురిని తీసుకొని కొందరిని సాగనంపేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక కేబినెట్ ప్రక్షాళన జరిగితే మంత్రుల్లో ఎవరిపై వేటు పడవచ్చు, ఏ ఏ శాఖల్లో కోత పడవచ్చు, మార్పులు చేర్పులు జరగవచ్చు అనే దానిపై చర్చ జరుగుతోంది. చంద్రబాబు ఈసారి నిర్మోహమాటంగా కేబినెట్ మార్పులు చేస్తారు అని ఆశావహుల్లో అంచనాలు పెరిగిపోయాయి. అందుకే కొందరు ఎమ్మెల్యేలు రాష్ట్రంలో ఏం జరుగుతున్నా నోరు మెదపకుండా బాబుగారి ఆదేశాల కోసం ఎదురుచూస్తున్నారట. చంద్రబాబు కేబినెట్లో 8 మంది హిట్ లిస్ట్ లో ఉన్నారు. అనగాని సత్యప్రసాద్, బాల వీరాంజనేయ స్వామి, టీజీ భరత్, సవిత, వాసంశెట్టి సుభాష్, మండిపల్లి రాంప్రసాద్, కొల్లు రవీంద్ర, జనసేనకు చెందిన కందుల దుర్గేష్ పై వేటు పడే అవకాశం ఉంది. గతంలో కూడా వాసంశెట్టి సుభాష్, గొట్టిపాటి రవికుమార్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎస్ సవితను చంద్రబాబు హెచ్చరించారు. వారు డేంజర్ జోన్ లో ఉన్నట్లుగా చెప్పారు. వీరితో పాటు గొట్టిపాటి, కొల్లు రవీంద్రపై కూడా బాబు అసంతృప్తిగా ఉన్నట్లుగా తెలుస్తోంది. వీరిలో టీడీపీ సీనియర్లు కూడా ఉన్నారు. అయితే అటువంటి వారికి శాఖలు మార్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక జనసేనకు చెందిన మంత్రులు నాదెండ్ల, దుర్గేష్ పేర్లు వినిపిస్తున్నాయి. వీరిలో ఒకరిని ఖచ్చితంగా తొలగించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే కందుల దుర్గేష్ తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన్ను మంత్రి పదవి కూడా వరించింది. నాదెండ్ల అనుభవం ఉన్న నాయకుడు అయినా ఆయన మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం ఇదే తొలిసారి. కాబట్టి నాదెండ్లకు శాఖను మార్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక టీజీ భరత్, సవిత, వాసంశెట్టి సుభాష్, మండిపల్లి రాంప్రసాద్, కొండపల్లి శ్రీనివాస్ వీరంతా కూడా తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవులు పొందినవారే. చంద్రబాబు కేబినెట్ కూర్పు చేసిన సందర్భంలో పలు రాజకీయ సమీకరణాలు బేరీజు వేసుకొని కొత్త వారికి అవకాశం ఇచ్చారు. అయితే వారు ఆ సదావకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు అని, పనితీరు బాగా లేదు అని చంద్రబాబు భావిస్తున్నారట. వీరితో పాటుగా గతంలో ఎమ్మెల్యేగా అనుభవం ఉన్న మొదటిసారి మంత్రి పదవి స్వీకరించిన నిమ్మల, అనిత, పయ్యావుల, బీజేపీకి చెందిన సత్యకుమార్ యాదవ్ పట్ల కూడా చంద్రబాబు అంత ఆసక్తిగా లేరట.
ఇక కొల్లు రవీంద్ర, అనిత వంటి టీడీపీ సీనియర్లకు శాఖలు మార్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి కొత్తగా అవకాశం ఇచ్చిన వారికి ఉద్వాసన పలికి రేసులో ఉన్న సీనియర్ల వైపే మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటీవల రాష్ట్రంలో జరుగుతున్న పలు పరిణామాల దృష్ట్యా చంద్రబాబు ఈ ఆలోచనలు చేస్తున్నట్లుగా సమాచారం. ప్రజలు ప్రభుత్వాన్ని వేలెత్తి చూపకుండా, అదేవిధంగా ప్రతిపక్షాల ఆరోపణలకు గురికాకుండా ఉండాలి అంటే ఈ చర్యలు తప్పనిసరి అని విశ్లేషకులు చెబుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో లిక్కర్కు సంబంధించిన అంశంతో పాటు కొద్ది రోజుల క్రితం జరిగిన మైనర్ బాలిక అత్యాచారం, నెల్లూరు హత్య, కర్నూలు బస్ యాక్సిడెంట్ దృష్టిలో పెట్టుకొని ఆయా శాఖలకు సంబంధించిన వారిపై వేటు వేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్, హోంమంత్రి అనిత వీరితో చంద్రబాబు భేటీ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. గతంలో జగన్ కూడా కేబినెట్ మార్పు చేశారు. అయితే ఆయన ముందుగానే చెప్పారు, ఒక మంత్రికి కేవలం 2.5 సంవత్సరాలే అవకాశం ఉంటుంది అని. ఇప్పుడు అదే ఫార్ములా అటు మోదీ ఇటు బాబు ఫాలో అవ్వాలని చూస్తున్నారు. అయితే పనితీరు బాగోలేదు కాబట్టి మారుస్తున్నాము అని చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా కేబినెట్ ప్రక్షాళన చేయాలి అని నిర్ణయించుకుందని సమాచారం. బీహార్ ఎన్నికల తరువాత ప్రక్షాళన చేసే అవకాశం ఉంది. దాని ప్రకారమే ఏపీలో కూడా కూటమి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తోంది. సంక్రాంతి తరువాత మార్పులు చేయాలి అని నిర్ణయించుకున్నట్లుగా విశ్వసనీయ వర్గాల ఇన్ఫర్మేషన్.